భారతీయ జనతా పార్టీకి ప్రాణం పోసిన నాయకులు అటల్ బిహారీ వాజ్పేయి అని మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు స్పష్టం చేశారు. వరంగల్లో నిర్వహించిన వాజ్పేయి శతజయంతి వేడుకల్లో పాల్గొన్న విద్యాసాగర్ రావు ప్రధానిగా దేశానికి ఎనలేని సేవలు అందించారని గుర్తు చేశారు. వాజ్పేయి ఆశయాలు, సిద్ధాంతాలను కొనసాగించాలని దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో బీజేపీ అధిక స్థానాలను గెలిచేందుకు కార్యకర్తలు అహర్నిశలు పనిచేయాలని విద్యాసాగర్ రావు సూచించారు.
ఇంతకు వాజ్పేయి గారు ఈ భారతదేశాన్ని కుదిపేసి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతీయ జనతా పార్టీ, అంతకుముందు జనసంఘ్ కానివ్వండి, జనతా పార్టీ కానివ్వండి, తర్వాత భారతీయ జనతా పార్టీకి ప్రాణం పోసినటువంటి మహానుభావుడు. ఆ మహానుభావునికి నిజమైన నివాళిని మనం అర్పించాలంటే అత్యధిక ఎమ్మెల్యే స్థానాలను మన ఓరుగల్ జిల్లా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నాకు పెద్ద ఆశ ఇప్పుడు ఏం లేదు, ఉండడానికి కూడా వీల్లేదు, ఒక మిమ్మల్ని చూడాలనేటువంటి ఆశ తప్ప ఇంకేం లేదు.